హాయ్ అండి, నమస్తే. Sasi Home Talks కి స్వాగతం. ఈరోజు నేను మాడిపోయిన గిన్నెని 5 నిమిషాల్లో సుత్తి లేకుండా క్లీన్ చేసే ప్రాసెస్ని చూపిస్తానండి. రకరకాలుగా క్లీన్ చేస్తూ ఉంటారు, అసలు పోనే పోదు. కొన్ని పద్ధతులు అయితే పోతుంది, కాకపోతే చాలా లాంగ్ ప్రాసెస్ అన్నమాట. ఇదేమో 5 నిమిషాల్లో మనం క్లీన్ చేసుకోవచ్చు, పెద్ద ఎక్కువ పదార్థాలు ఏమీ వాడక్కర్లేదు. చూడండి, ఇలా మాడిపోయింది, చక్కగట్టినట్టుగా పేరుకుపోయిందనమాట. దీన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నల్లగా మాడిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద అలాగే వేడి చేయాలి. మొదట ఒకసారి కడిగేసేయండి నీళ్లతో. ఆ తర్వాత స్టవ్ మీద పెట్టేసి ఒక్క నిమిషం వేడి చేస్తే చాలు. నిమిషం లోపు అయినా పర్వాలేదు, గిన్నె బాగా వేడెక్కాలి, అంతవరకు వేడి చేయాలి. ఆ తర్వాత తీసేసి దాన్ని అలాగే కాస్త స్క్రబ్బర్ తీసుకొని రుద్దేసేయాలి. జస్ట్ పై పైన రుద్దితే చాలు, ఎందుకంటే పోదు, ఎంత రుద్దినా కూడా పోదు. పై పైన ఫస్ట్ లేయర్ ఉంటుంది కదా, అది పోతుంది ఆ వేడి చేయడం వల్ల. ఆ తర్వాత ఇప్పుడు ఒక చిన్న పేస్ట్ లాంటిది తయారు చేసుకోవాలి. ఉప్పు వాడుతున్నాను. ఉప్పు ఒక పెద్ద స్పూను ఉప్పు తీసుకోవాలి. అది కూడా స్క్రబ్బర్ మీద వేశాను. ఇలాంటి స్క్రబ్బర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది, రుద్దడానికి వీలుగా ఉంటుంది. ఆ తర్వాత అందులో సగం వంట సోడా వేసుకోవాలి. దాంట్లోకి లిక్విడ్ ఇది కదా, లిక్విడ్ తయారు చేసుకోవడానికి మనకు ఆల్రెడీ ప్రిల్ లిక్విడ్ లాంటిది ఇంట్లో ఉంటుంది కదా, అది లేకపోతే సర్ఫ్ వేసుకోండి. కొంచెం వాటర్, ఒక 5-6 స్పూన్ల వాటర్ వేసుకుంటే మనకు పేస్ట్ లాగా తయారవుతుంది. దీన్ని కాస్త అలా అలా కలిపేసి దాంతో రుద్దేసేయండి. మ్యాజిక్ చూసేయండి, ఎక్కువ రుద్దక్కర్లేదు. చెప్పాను కదా, 5 నిమిషాల్లో మొత్తం ప్రాసెస్ కంప్లీట్ అవుతుంది. అలా అలా రుద్దామంటే మనకు ఊడి వస్తూ ఉంటుంది. అయితే గిన్నె వేడిగా ఉండాలి, కొంచెం వెచ్చగా ఉంది, అందుకనే చేత్తో పట్టుకున్నాను. ఈ ప్రాసెస్ చేసేలోపు గిన్నె చల్లారిందనమాట. అయినా పర్వాలేదు, అలా ఒక 2-3 నిమిషాలు రుద్దేసేయండి. ఎఫర్ట్ అయితే పెట్టాలి. ఆ తర్వాత కొంచెం అంటుకుపోయి ఉన్న ఆ మరకల్ని కొంచెం ఇలాంటి పీలర్ కానీ స్పూన్ కానీ తీసుకొని కాస్త రుద్దేస్తే ఆ అతుక్కున్నదంతా వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ని మనం చేస్తూ ఉండాలి. ఈ మాడిపోయిన గిన్నెలు రుద్దటానికి మనం రకరకాల పదార్థాలు కూడా వాడుతూ ఉంటాం. వెనిగర్ లాంటిది, సర్ఫ్ లాంటివి ఏమీ లేకుండా ఇలా వాడి చూడండి, చాలా నీట్గా శుభ్రమైపోతుంది. మనకు ఒక మోస్తరు ఒక 80% క్లీన్ అయింది అనుకున్న తర్వాత మరొక్కసారి స్టవ్ వెలిగించేసి మరొక్కసారి వేడి చేసుకోండి. అది స్క్రబ్బర్ తీసేయండి. కొంచెం బాగా మాడిన తర్వాత, అంటే వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు.
ఇలా చేస్తే ఇంకా మరీ కొత్త గిన్నెలాగా తయారవుతుంది. ఎన్నో గిన్నెల్ని పడేసింటారు కూడా, ఇలా మాడిపోయిందని, రాలేదని, ఎంత రుద్దినా పోలేదని. అలా కాకుండా ఇలా చేసి చూడండి. అయితే స్టవ్ మీద పెట్టేసి మరి పీలర్తోనే గోకుతున్నాను నేను. ఎవరిష్టం వాళ్ళది, స్పూన్తో కానీ పీలర్తో కానీ ఎవరికి అనుకూలంగా ఏది అనిపిస్తే అలా దీన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత స్టవ్ మీద నుంచి దించుకొని మరొక్కసారి స్పూన్తో పీలర్తో అలా మనము నెట్టామంటే, గోకామంటే మొత్తం పోతుంది. కడిగి చూపిస్తాను ఏమాత్రం క్లీన్ అయిందో. మొత్తంగా నాకు 5 నిమిషాల ప్రాసెస్ పట్టిందండి. చూడండి, 95% పోయింది. ఆ మధ్య మధ్యలో ఆ చిన్న కొంచెం నలుపు అని కనిపిస్తోంది కదా, కొంచెం ప్రిల్ లిక్విడ్ వేసేసి ఈ స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని మరీ గోకానమాట. అంతే, మొత్తంగా మ్యాజిక్ చేసినట్టు క్లీన్ అయిపోయింది. మీరే ఆశ్చర్యపోతారు. మా పనమ్మాయి అయితే నేను ఊరి నుంచి వచ్చేసరికి అమ్మ గిన్నె మాడిపోయింది అనేసి చూపించింది. రోజు రుద్దుతోంది కానీ ఇంత కూడా పోలేదు, వారం అయింది రుద్దుతూనే ఉన్నానమ్మా, పోనే పోలేదు, ఏం చేయాలో చూపించండి అనింది. తనకు చెప్పకుండా చేశాను, నేను చేసుకుంటానులే అనేసి. ఎంత బాగా క్లీన్ అయిందో చూడండి. ఈ సుత్తిలేని ప్రాసెస్ మీకు కూడా నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.